Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. సామాజిక భద్రత పింఛన్లు రాష్ట్రంలో లక్షల మంది జీవితాలకు భద్రత కల్పిస్తున్నాయి. ముఖ్యంగా వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులకు ప్రతి నెల ప్రభుత్వం అందిస్తుంది. నంద్యాలలో సామాజిక పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర మంత్రివర్యులు N.Md ఫరూక్ ప్రారంభించి లబ్ధిదారులకు స్వయంగా ఇంటింటికి చేరుకొని పింఛన్ అందజేశారు. ఈ కార్యక్రమం ద్వారా తెలుగుదేశం ప్రభుత్వం సీనియర్ సిటిజన్ల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మూడు వేల పెన్షన్ను నాలుగు వేలకు పెంచింది. పాత బకాయిలతో సహా ఏడు వేల రూపాయలను లబ్ధిదారులకు అందించడం జరిగింది. దీంతో లక్షలాది మంది వృద్ధుల్లో సంతోషాన్ని నింపింది. కేవలం వృద్ధులే కాదు, వితంతువులు, దివ్యాంగులకు సైతం భారీ మొత్తంలో పెన్షన్లు పెంచి వారి జీవితాలకు మరింత భద్రత కల్పించింది. ఇందులో భాగంగా నంద్యాలలోని పలు వార్డుల్లో ఉదయాన్ని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు స్వయంగా పింఛన్ అందజేసిన మంత్రివర్యులు N.Md ఫరూక్ అదేవిధంగా ఉదయం ఆరు గంటలకే భీమవరం గ్రామంకి చేరుకొని ఇంటింటికి వెళ్లి అవ్వాతాతలకు, వికలాంగ సోదర సోదరీమణులకు పెంచిన పెన్షన్తో పాటు పాత బకాయిలతో సహా పెన్షన్ను N.Md ఫిరోజ్ అందించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు N.Md ఫరూక్ మాట్లాడుతూ pension పంపిణీ చేసినప్పుడు లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం కనిపించిందని అన్నారు. గత ప్రభుత్వంలో రెండు వేలు ఉన్న పెన్షన్ని మూడు వేలు పెంచుతామని రెండు వందల యాభై పెంచి ప్రజలను నమ్మక ద్రోహం చేశారని విమర్శించారు. జగన్ ప్రభుత్వానికి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదేళ్లు పట్టిందని విచారం వ్యక్తం చేశారు. నేడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట ప్రకారం మూడు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలకు పెంచుతూ అదేవిధంగా మూడు నెలల ముందే ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున మొత్తం కలిపి ఏడు వేల రూపాయలను నేడు పంపిణీ చేశామని తెలిపారు. N.Md ఫిరోజ్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఒకటవ తేదీనే ఉదయం ఆరు గంటలకే ఇంటింటికి చేరుకుని రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకు నాలుగు వేల కోట్ల రూపాయల పైబడి ఖర్చు చేసి అవ్వాతాతలకు, వికలాంగులకు పెన్షన్స్ అందిస్తున్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. నంద్యాల నియోజకవర్గంలో ప్రతి వార్డు, ప్రతి గ్రామం, ప్రతి వీధి నందు ఉదయం ఆరు గంటలకే టీడీపీ నాయకులు, కార్యకర్తలు సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి చేరుకొని అవ్వాతాతలకు, వికలాంగులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా నిష్పక్షపాతంగా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారికి N.Md ఫిరోజ్ ధన్యవాదములు తెలిపారు.